హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు శ్రావణ శుక్రవారం కదండి, చేసుకుంటున్నారా అందరూ? హ్యాపీగా చేసుకుని సంతోషంగా ఉండాలండి. రీడింగ్కి వెళ్తే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. గతంలో చేసినవి కూడా మీ కంటపడినాయి అంటే ఆ టైంకి మీకు ఏదో 1-2 మెసేజెస్ మీకు తెలియాలని అర్థం అన్నమాట. స్ట్రాంగ్గా తయారవుతున్నారండి. స్ట్రాంగ్గా ఉంటున్నారా? సంతోషంగా ఉంటున్నారా? మీ విలువైన టైంను కేటాయించి రీడింగ్ చూసి కామెంట్ చేస్తున్నారు, ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా చాలా thanks అండి.
శ్రావణ శుక్రవారం బాగా చేసుకున్నారండి లాస్ట్ టైం. వరలక్ష్మి వ్రతాలు అవి, నోములు. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇక్కడ పెడదామండి. Denial, not facing truth, dismissal, refuse to give in, contradicting. నిజాన్ని అంగీకరించలేకపోతున్నారు, తప్పించుకోవటం, వ్యతిరేకించటం, మీ మాటని వ్యతిరేకించటం జరిగింది. తను నిజాన్ని నమ్మలేకపోతున్నారు, అంగీకరించలేకపోతున్నారు. ఇది జరిగిందా, ఇది నా లైఫ్లో ఇలా జరిగిందా అని తను ఫీల్ అవుతున్నారు. న్యూబు, కొత్త సంబంధాలు వస్తున్నాయి, ఆనందంగా గడపాలనుకుంటున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఎవరైతే లవర్స్ ఉన్నారో వారికి సంబంధించింది అండి ఇది. మీ రిలేషన్షిప్లో ఆనందంగా గడుపుతున్నారు, ఒకరినొకరు ఆస్వాదించుకుంటున్నారు. స్నేకి, తను మీ దగ్గర నిజాయితీగా లేరండి, తన నిజ స్వరూపాన్ని దాచుకున్నారు. తన ఆలోచనలన్నీ కప్పిపుచ్చుకొని మీ దగ్గర బిహేవ్ చేశారనమాట.
Closed off. తనలోకి ఆందోళన వస్తుంది, భావోద్వేగాలు ఎక్కువ అవుతున్నాయి. వాటిని మీతో షేర్ చేసుకోవడానికి తను ఇష్టపడట్లా, మౌనంగా ఉంటున్నారు. లీగల్ విషయాలు, కొంతమందికి కోర్టు దాకా వెళ్ళి కేసులు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది విడాకులు తీసుకొని ఉన్నారు. ఏదో సత్యం వెలుగులోకి వచ్చింది అని చెప్పి వెలుగులోకి వస్తుంది అనుకుంటున్నారు. ఈ లీగల్ విషయాల్లో జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు కొంతమంది. కోర్టు కేసుల్లో ఉన్నారు. మీ పర్సన్ ఇవన్నీ ఆలోచిస్తున్నారు. ఒకవేళ కోర్టుకు వెళ్తే కేసులు అవుతాయి, విడాకులు అవుతాయి. అప్పుడు తన గురించి కొన్ని విషయాలు అక్కడ మీరు చెప్పచ్చు. వీటికి కూడా తను ఇష్టపడట్లా. తను రహస్యంగా ఉంచిన నిజాలు, బయటికి రాని విషయాలు బయటికి తెలుస్తాయేమో అని ఒక భయం ఉంది తన లోపల. మీ వరకే తెలుస్తాయి ఆ విషయాలు, ఇతరులకు తెలియదు కదా. అందువల్ల ఆ భయాలు ఉన్నాయి తనలో. ఆ రహస్య విషయాలన్నీ అందరికీ తెలుస్తాయేమో అని భయపడుతున్నారు. తను మీ దగ్గర ప్రవర్తించిన తీరు బయట ఎవరికి తెలియదు. మీ దగ్గర తను ఎలా ఉంటారు ఏంటి అలానే ఉంటారు. బయట ఒక ఏమంటారు ముసుగు వేసుకున్న మనిషిలాగా ఉంటారనమాట. అసలు తను అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారు ఎలా ఉంటారు అనేది మీ వరకే తెలుసు, మీకే తెలుసు, బయట వ్యక్తులకి తెలియదు. బయట వ్యక్తుల దగ్గర వ్యవహరించే తీరు వేరే ఉంటుంది, మీ దగ్గర వ్యవహరించే తీరు వేరే ఉంటుంది. వారు ఏమంటారంటే చూసిన వాళ్ళు చాలా మెతక పర్సను, చాలా మంచివారు అని అంటారు. కానీ మీ దగ్గర బిహేవ్ చేసే విధానం వాళ్ళకి తెలియదు కదా, అందువల్ల మీ వరకే తెలుస్తుంది అది. ఆ విషయాలు ఎక్కడ బయటకు వస్తాయని తన ఫీలింగ్లో ఉందన్నమాట.
రౌండ్ ఫాల్, శరదృతువు, ఆ ఋతువులో జరిగే సంఘటనలు లేదా మార్పులు. అంటే మనకి కాలాలు మారుతూ ఉంటాయి కదా, అలానే తనలో కూడా మార్పులు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. పెళ్లి కాని వారైతే పెళ్లి చేసుకొని మీతో హ్యాపీగా ఉండాలి, దీర్ఘకాలంగా ఉండాలి అని కోరుకుంటున్నారండి. లవర్స్ అయితే పెళ్లి చేసుకొని మీతో లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీతో రీయూనియన్ అవ్వాలి, మీతో హ్యాపీగా ఉండాలి, ఇంతకుముందులా కాకుండా ప్రజెంట్ మంచిగా తనలోని అన్ని భావాలను మీతో పంచుకోవాలని తను కోరుకుంటున్నారండి. ట్విన్ ఫ్లేమ్స్, ఒకరి భావాలు ఒకరు పంచుకోవటం, మీరు ఒకరికొకరు ప్రతిబింబంలాగా కనిపిస్తుంది అనమాట. మీలోనే తను సగం ఉన్నట్టు, తనలో మీరు సగం ఉన్నట్లు, ఈ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు. ఆ విధంగా తను ఫీల్ అవుతున్నారు. తను అనుకుంటున్నారన్నమాట, మీరు తను వేరు కాదు, మీలో సగం తనున్నారు, తనలో సగం మీరున్నారు అనేది తనకి తెలుస్తుంది. కొంతమందికి గర్భం వచ్చే అవకాశం ఉందండి, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఏమంటారు, డెలివరీ అయ్యాక ఆ బంధంలో ఇరుక్కుపోయాము అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు భార్యాభర్తలకి తేడా వచ్చింది, కానీ బిడ్డలున్నారు, ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇలా రావటం వల్ల ఇక ఆ బంధం నుంచి వేరుగా వెళ్ళడానికి లేదు కదా, అలా ఇరుక్కుపోయామని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. మీలో కొంతమంది తన నిజస్వరూపం తెలిసాక మీరు తన్ని వదిలేసి వెళ్ళాలన్నా పిల్లలు ఉన్నారు, పిల్లల పరిస్థితి ఏంటి, ఈ సంబంధం కంటిన్యూ చేయాలా లేదా, ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారు కొంతమంది. వాటర్ సైన్స్ ఎవరంటే మీన రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశుల వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారండి.
మీకు ఏదో మెసేజ్ రాబోతుంది. తను మీకు మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. కాల్ చేస్తారు లేదా వాయిస్ మెయిల్ మెసేజ్ చేస్తారు. దానికోసం మీరు కూడా తనకి ఏమైనా కాల్ మెసేజెస్ చేస్తారని ఎదురు చూస్తున్నారు తను. ఈ విధంగా ఉన్నాయి తన ఆలోచనలు. తను చేస్తాను అని కాసేపు అనుకుంటున్నారు, కాసేపు మీరే తనకి చేస్తారని తను అనుకుంటున్నారు. ఇలా ఉందండి వారి ఆలోచనలు. రకరకాలుగా ఆలోచిస్తున్నారు. వారి నిజస్వరూపం బయట ఎవరికి తెలియకూడదు. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టున్నారు. ఏం చేయాలి తనకు అర్థం కాని పరిస్థితి. మీరే ఇంతకుముందు అడ్జస్ట్ అయ్యి మీరే తన దగ్గరకు వస్తారని తను ఫీల్ అవుతున్నారు. కాసేపు మీకు మెసేజ్ చేయాలనుకుంటున్నారు, కానీ మీరే తనకు మెసేజ్ చేస్తారేమో అని చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇలా ఉందండి. స్పిరిచువల్గా యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఉందో చూద్దామండి. స్పిరిచువల్ యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇస్తుందో చూద్దాము. ఆస్ట్రాలజీ. మీ జీవితంలో మీపై గ్రహాల ప్రభావం ఉంది. జాతకం లేదా రాశి ఆధారంగా విషయాలు తెలుసుకుంటున్నారు మీరు. గ్రహాల ప్రభావం కూడా ఉందంటండి. జాతకం లేదా మీ రాశి ఫలాలు తెలుసుకుంటున్నారు. కొంతమంది టీవీ చూసి తెలుసుకుంటున్నారు, కొంతమంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి చూపించుకుంటున్నారు, కొంతమంది టారో రీడర్స్ దగ్గర టారో రీడింగ్ చెప్పించుకుంటున్నారు. ఇలా గైడెన్స్ తీసుకుంటూ ఉన్నారండి మీరు. మీ కెరీర్ ఎలా ఉండబోతుందో చూద్దామండి.
పరిస్థితులను వేరే కోణంలో చూస్తున్నారంట. పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఆలోచనలు ఇంతకుముందు ఎవరు చెప్పినా నమ్మేవారు, ఇప్పుడు అలా కాదు. మీరు వేరే కోణంలో కూడా, వేరే కోణం నుంచి కూడా చూస్తున్నారంట. మీరు మీ దృష్టి కూడా ఒకదాని మీదే దృష్టి పెట్టకుండా అన్ని రకాల వాటి మీద దృష్టి పెడుతున్నారంట. పెట్టి ఆలోచిస్తున్నారు, గ్రోత్ ఉంది అని చెప్పి చెప్తున్నారండి. యూనివర్స్ మీకు ఇంకేం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం. మీ చుట్టూ జరుగుతున్న విషయాలపై జాగ్రత్తగా దృష్టి పెట్టండి అని చెప్తున్నారండి. మీరు మీ అవగాహనను ఉపయోగించి పరిస్థితులను సరిగ్గా అర్థం చేసుకొని స్పందించండి అని చెప్పి చెప్తున్నారు. మీలో ఒక స్పష్టత ఉంది. మీరు చాలా సున్నితమైన పర్సను. మీకు అనుకూలతను బట్టి చేసుకోండి అని చెప్తున్నారు. ఆధ్యాత్మికంగా అవగాహన పెంచుకోండి అని చెప్పి చెప్తున్నారు. మీరు సున్నితమైన దశలో ఉన్నారు. మీరు సూచనలను గమనించి, చిన్న సూచనలైనా గమనించండి, జాగ్రత్తగా గమనించండి అని చెప్తున్నారు. కొత్త పరిస్థితులను వాటికి అడ్జస్ట్ అయ్యేలాగా ఉండండి అని చెప్తున్నారు. మీ అంతఃశక్తిని వాటి మీద నమ్మకం పెంచుకోండి అని చెప్పి చెప్తున్నారు. అన్ని రకాలుగా చూస్తే మనకి మీరు చాలా ఇంప్రూవ్ అయ్యారు.
మీరు మీ సమాధానం కోసం వెతుకుతున్నారు, కానీ మీ సమాధానం మీలోనే ఉంది. ఆ శక్తి మీలోనే ఉంది. మీరేమైనా చేయగలరు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.